ఆపరేషన్ సింధూర్కి రాష్ట్ర మంత్రివర్గం ఆర్మ్డ్ ఫోర్సెస్ని, వారి ధైర్య సాహసాల్ని అభినందిస్తూ, ప్రధానమంత్రి గారి నాయకత్వంలో భారతదేశం యొక్క శక్తియుక్తుల్ని ప్రదర్శించినందుకు ఒక తీర్మానం కూడా చేశారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, "With pride I salute the brave warriors of Indian Armed Forces for swiftly avenging the Pahalgam terror attack." ఈరోజు ఉదయం ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేయడం జరిగింది. సో అదే లైన్లో మంత్రి మండలి కూడా మన ఆర్మ్డ్ ఫోర్సెస్ చూపిస్తున్న ధైర్య సాహసాలను కానివ్వండి, మన భారతదేశం ఆ యొక్క ప్రతిష్టను ఇమిడింపజేసే విధంగా మన దేశాన్ని కాపాడుకుంటున్న తీరు, ధైర్య సాహసాలతో, అదేవిధంగా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో భారతదేశం యొక్క శక్తిని ప్రదర్శించినందుకు మరి తీర్మానం ద్వారా చేయటం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే కాదు, దేశం యావత్తు ఆర్మ్డ్ ఫోర్సెస్ వెనకాల ఐక్యంగా నిలబడతామని చెప్పేసి కూడా ఇది చెప్పడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.